అందరికీ స్వాగతం అండి. నేను ఇప్పుడు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న వీడియో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంతమైన చోటు. అదే మనం గుడి అన్నా, దేవాలయం అన్నా, కోవెల అనుకున్నా దైవ దర్శనం చేసుకుని ప్రశాంతంగా ఉండాల్సిన చోటది. పిల్లలకి పరీక్షలు దగ్గరికి వస్తున్నాయని చెప్పి చదివి చదివి బుర్ర వేడెక్కిపోతుందని మా వాళ్ళు కాస్త రిలాక్సేషన్గా ఉంటుందని గుడికి వెళ్ళారట. ఎప్పుడూ ఇలాగే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియోలు తీసి పెట్టండి అంటే కూడా తీయని వాళ్ళు ఈసారి వాళ్ళకే ఏమనిపించిందో ఏమో ఈ వీడియో తీసి నాకు ఇచ్చారు. అది నేను మీతో షేర్ చేసుకుంటున్నా. చాలా అద్భుతంగా ఉందండి గుడి. గుడిమెట్లు కొండ మీద ఉందిట. గోవర్ధనగిరి ఈ గుడి పేరు. వేణుగోపాలస్వామి ఆలయం. మెట్లు చూశారుగా ఎలా ఉన్నాయో. పెద్దవాళ్ళం కూడా ఈజీగా ఎక్కగలిగేంత దగ్గర దగ్గరగా విశాలంగా. అలా మొదలుపెట్టిన ఆ గుడి పైకెక్కుతున్న కొద్దీ చాలా బాగా అనిపించిందండి. నేను చూడలేదండి ఇంకా ఈ గుడి. ఇంతకుముందు రెండు మూడు సార్లు వెళ్ళాలి అనుకున్నాం కానీ ఆ భగవంతుడు ఎవరికి ఎప్పుడు ఎలా తన దర్శనం ఏ టైంలో చేసుకోవాలో నిర్దేశించే ఉంచుతాడనుకుంటా. ఎందుకో ఇంతవరకు కుదరలేదు. ఇప్పుడు ఇలా చూస్తుంటే చాలా కన్నుల పండుగగా ఉందండి నాకైతే. గుడి ప్రాంగణం చాలా విశాలంగా, సూర్యాస్తమయం అద్భుతంగా కనపడింది ఇక్కడ. అలాగే చాలా విశాలమైన ప్రాంగణం కదండి. పూల మొక్కలు, వేణుగోపాలస్వామి కాళీయమర్దనం విగ్రహం, ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా ఉందండి ఈ గుడి. త్వరలో వెళ్ళాలనుకుంటున్నాను, ఏమవుతుందో. గుడే కాదండోయ్, అక్కడ త్యాగరాజోత్సవం జరుగుతున్నట్టుంది. వీణా కాన్సర్ట్ అవుతోంది. ఈ మిగిలిన కాస్త అది కూడా వినండి. కన్నులకింపు చెవులకింపు, ఏమంటారు మీరు? బ్రోవా భారమా రఘురామా భువనమెల్ల నీవై నన్నో కాని బ్రోవా భారమా. ఈ చిన్న బిట్టు ఈ కీర్తన అండి. చాలా హాయిగా ఉంది వింటుంటే వీణా కచేరీ. ఇంకొక సలహా కూడాను, మీ పిల్లలకి ఇలాంటి కళలందు ఇంట్రెస్ట్ ఏర్పరచండి, ప్రోత్సహించండి. మన సాంప్రదాయాల్ని కళల్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది.